ఒక్కటే మిగిలిపోతుంది, ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందలు. అది చెయ్యాలంటే ఆంధ్రానే అమ్మాలి. ఇంకా ఆలోచన చేస్తున్నాం, అంత డబ్బు అవసరం ఉంది. ఏమి చేయాలి, ఎలాగా పథకం అమలు చేయాలి ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
ఏంటి బంగారు కొండ, ఆడవాళ్ళకి పదిహేను వందలు ఇవ్వాలంటే ఆంధ్ర నమ్మాలా? మరి నిన్ను గెలిపించింది దేనికి బంగారు కొండ? పప్పు కూడు తినడానికి వచ్చావా అధికారంలోకి? దానికన్నా ఇంట్లో కూర్చొని జంతికలు తింటా పార్టీ లేదు బొక్క లేదు అనుకోవచ్చు కదా, బెటర్గా ఉంటుంది బంగారు కొండ. నీ బాస్ ఏమో ఆడబిడ్డ నిధి, ఒక్కరుంటే పదిహేను వందలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, అదే నలుగురుంటే ఆరు వేలు. మీ చంద్రన్న మీకిస్తున్న మాటని చెప్పండి అని మీ బాస్ ఏమో ఊదరగొట్టి డప్పా కొట్టుకున్నాడు కాదు బంగారు కొండ. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రాని శ్రీలంక చేసేసారు, మా బాబు గారు వస్తారు, దీనికన్నా ఎక్కువ ఇస్తారు, సంపద సృష్టిస్తాడు అని పత్తిత్తి మాటలు చెప్పారు కదా బంగారు కొండ. అంటే నీ గుమ్మడికాయ బుర్రకి ఆ రోజే తెలుసు ఇవేవి ఇచ్చే హామీలు కాదని. కానీ ఆ రోజు ఎందుకు ఈ మాట కుయ్యలేకపోయావు బంగారు కొండ? ఆ రోజుగా నీ మాట చెప్పుంటే నిన్ను చంద్రబాబుని ఆంధ్ర మొత్తం తరివి తరివి కొట్టుండే వాళ్ళు ప్రజలు. మా జగన్ ఆల్రెడీ చెప్పాడు, బాబు గారు ఇచ్చే హామీలు నమ్మొద్దు, బాబు షూరిటీ మోసానికి గ్యారంటీ అని చెప్పాడు. మేము నమ్మాం. కానీ